Hello friends, good morning. బాగున్నారా? నేనైతే బాగున్నా. M S Kanna cooking and vlog channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే బయట క్లీన్ చేసిన మొత్తము, ముగ్గు కూడా పెట్టుకున్నా. ఇంకా ఫస్ట్ వంట అయితే ప్రిపేర్ చేసి తర్వాత ఇది చేసిన అనమాట. అందుకే తెల్లారిపోయింది. ఇప్పుడు వంట దగ్గరికి అయితే పోదాం. ఏమేం చేసిన్నో. దోశ చేసిన, అన్నం వండిన, సొరకాయ పప్పు చేసిన. ఇక్కడైతే పెసర పెసరట్టు కోసము ఇదైతే రుబ్బి పెట్టుకున్నా కదా, మంచిగా తయారైపోయింది ఇంకా పిండి. ఇక్కడ రైస్ అవుతుంది చూడండి. ఇక్కడ పప్పు రెడీ అవుతుంది. సొరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. దోశకు చట్నీ కోసం అయితే ఇంకా పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించి పక్కన పెట్టుకున్నా. ఇంకా మళ్ళీ స్నాక్స్ కోసం అనేసి మినప్పప్పు నానబెట్టిన, పొట్టు మినప్పప్పు, అది కూడా నైటే ప్రిపేర్ చేసుకున్నా. అది కూడా ఇప్పుడు చేద్దాం. ఇంకా దానికోసం అయితే మీ పచ్చిమిరపకాయలు ఒక ఐదారు తీసుకున్నా, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని అయితే మిక్సీ పట్టి అందులో కలుపుకుంటా. ఇప్పుడైతే పాలు పెట్టేస్తున్నా. పాలు వాటర్ కూడా పెట్టిన. ఇంకా రోజు అలవాటు అయిపోయింది ఇంకా తాగడము. రైస్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ అయితే వంపేసి ఇక్కడైతే పప్పులో సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నా. వేసుకున్న తర్వాత ఉప్పు కారం అవన్నీ వేసుకొని ఉడకబెట్టుకుందాం. ఫ్రెండ్స్, మీరు టీ తాగిరా లేదా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పాప కోసం రెడీగా అవుతుందామె. నేనైతే ఇంకా దోశ కూడా ప్రిపేర్ చేయాలి ఇప్పుడు. ఇంకా వడలు కూడా వేసి ఇచ్చిన. ఇప్పుడైతే కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన చూడండి. ఇక్కడ టమాటాలు కూడా వేస్తున్నా. ఇది పక్కన పెట్టుకు ఇంకా మూత పెట్టేసి పెట్టుకుందాం. ఇంకా ఇంకా చూడండి, ఇప్పటిదాకా చెప్పిన కదా పచ్చిమిర్చి అల్లం ఇది మిక్సీ పట్టుకొని ఇంకా పేస్ట్ అయితే అందులో కలుపుకుందాం. ఇది పొట్టు మినపప్పు వడలు బాగుంటాయి టేస్ట్, నచ్చితే ట్రై చేయండి. మాకైతే మంచిగా వచ్చినాయి. కొంచెం ఇంకా సాల్ట్ సరిపోలేదని నేను కొంచెం వేసిన, ఇంకా సాల్ట్, కొంచెం కొత్తిమీర కూడా వేసిన. బాగా మొత్తం ఇట్లా కలుపుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఏమేమి టిఫిన్ చేస్తారో కామెంట్ అయితే చెయ్యండి. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకుంటున్నా. ఇంకా ఇది చట్నీ. పెసరట్టు కూడా సూపర్ వచ్చినాయి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ట్రై చేయండి నచ్చితే. ఈ చట్నీలు అయితే నేను ఇంకో కొత్తిమీర కూడా పెడితే వేసి మిక్సీ పట్టేస్తా. కొంచెం ఎక్కువనే తీసుకున్నా కొత్తిమీర. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాం. ఇంకా దానికైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నా, పోపు పెట్టుకుంటున్నా. ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకొని పట్టుకుందాం. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిందా లేదా చూస్తున్నా. నేను ఫుల్ వీడియో తీస్తలేను ఫ్రెండ్స్, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకు. అది కూడా ఒక రెండు మూడు క్లిప్పింగ్స్ మాత్రమే తీస్తున్నా. వంట ఉడవడం కదే, ఫుల్ తీస్తే మాత్రం మస్తు వస్తుంది. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వేరే కర్రీ కూడా చేసిన, చూపెట్టలేదు ఇంకా. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నా. ఇంకా బయట కింద కూడా క్లీన్ చేయాలి, ఇల్లు ఊడవాలి. ఇంకా మా పాప వెళ్ళిన తర్వాత మా బాబుకు రెడీ చేయాలి. మళ్ళీ రెడీ చేయాలంటే నేను రెడీ చేయడం కాదు కానీ ఇంకా ఇంట్లో పని, తనకి ఏం కావాలో అన్నీ చూసుకొని. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి అయితే ఇంకా ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా మంచిగా అయింది కర్రీ, రొట్టెతోటి బాగుంది. ఇక్కడ చూడండి, ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిండి బాగా పులిసిపోయింది, మంచిగా అయింది. ఇక్కడైతే సాల్ట్ వేసుకొని ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసిన వడలది. ఇక్కడైతే దోశ ఇంకా రెడీ అయిపోతుంది, ఇంకా చేద్దాం. ఫస్ట్ ఇట్లా నేను ఆనియన్ తోటి అయితే రబ్ చేస్తా, అంటుకోకుండా వస్తుంది అనేసి. పెసరట్టు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడైతే వడలు వేస్తున్నా, చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంత బాగుంది. పెసరట్టు దోశ ఇది బాగుంది. ఇక్కడ వడలు కూడా రెడీ అయిపోయినాయి, ఇవి కూడా బాగున్నాయి. నేనైతే ఇప్పుడు కాఫీ తాగుతున్నా, మీరు కాఫీ తాగిరో లేదో చెప్పండి. ఇంకా తర్వాత ఇల్లు క్లీన్ చేసేసి బట్టలు అయితే వేసిన, తర్వాత పూజ కూడా చేసుకున్నా ఫ్రెండ్స్. Bye friends.